హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో నెట్టెడ్ క్లాత్తో లెహంగా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దామండి. ఈ లెహంగా స్టిచ్చింగ్ గురించి నెట్ క్లాత్ నాలుగు మీటర్లు, అలాగే లైనింగ్ అనేది మూడు మీటర్లు. ఈ క్లాత్తో నేను బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తానండి. ఇక్కడ చూపిస్తున్నది ఇంకో క్లాత్ అనేది మనకి చున్నీ అనమాట. ఇది can can లోపల లైనింగ్ దగ్గర వేసుకోవడానికి. లెహంగాకి ఇవి హ్యాంగింగ్స్ అండి, అలాగే బ్లౌజ్ హ్యాంగింగ్స్. అలాగే లేస్ అనేది మనకి చాలా ఎక్కువైతే ఉందన్నమాట. ఒకటి సన్నం లేస్ అనేది, ఇంకొకటి లావు లేస్ అనేది ఉంది. ఈ రెండు లేసులతో నేను ఇలా ఈ మోడల్తో అయితే లెహంగా స్టిచ్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి చాలా ఈజీ మెథడ్లో అయితే లెహంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే ఉంటుందండి. ముందుగా అయితే లెహంగాకి లెంత్ తీసుకోవాలి, అలాగే నడుం సైజ్ తీసుకోవాలండి. లెహంగా స్టిచ్ చేసుకోవడం కోసము మనకి నెట్ క్లాత్ అనేది పైన కిందన ఇలా ప్లెయిన్గా ఉందన్నమాట. పైన అనేది మనకి స్టిచ్చింగ్లో వెళ్ళిపోతుంది. ఈ లెహంగాకి నేను ప్లేట్స్ అయితే వేసి స్టిచ్ చేస్తాను. అందుకని చెప్పి అంబ్రెలా కటింగ్ కాకుండా ఇలా
క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కట్ చేయడం వల్ల మనకి కటింగ్ అనేది తొందరగా అయిపోతుంది.
లెంత్ తీసుకోవాలి, పైనుంచి ఇక్కడ వరకు ఇలా లెంత్ తీసుకోవాలి. మన హైట్కి తగ్గట్టు లెంత్ తీసుకుంటూ నడుం దగ్గర నుంచి కిందన వరకు ఇలాగా ఫుల్ లెంత్ తీసుకుంటూ ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఈ నెట్ క్లాత్లో ప్లెయిన్గా ఉంది కదా, డిజైన్ రాకుండా ప్లెయిన్ వైపు మనము లెహంగాలో నాడాలాగా స్టిచ్ చేసుకుని డోరీ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. దాంతో అయితే నేను డోరీ స్టిచ్ చేస్తాను.
నెట్ క్లాత్తో లెహంగా స్టిచ్ చేసేటప్పుడు షేటన్ లైనింగ్ వేసుకుంటే బాగుంటుంది, షైనింగ్ అనేది ఇంకా నీట్గా కనిపిస్తుంది అనమాట. తర్వాత can can వేయడానికి మనం కాటన్ లైనింగ్ అయితే తీసుకోవాలి. షేటన్ లైనింగ్ కూడా సేమ్ మెజర్మెంట్తో అయితే కట్ చేసుకోవాలండి. షేటన్ లైనింగ్ అయితే కొంచెం తక్కువ ఉంది, నెట్ క్లాత్ అయితే మనకి చాలా ఎక్కువ ఉందన్నమాట. దీనికి హ్యాంగింగ్స్ గురించి లెహంగా హ్యాంగింగ్ పెద్దగా ఉన్నాయండి, అవి లెహంగాకి వేస్తాము. ఈ చిన్న చిన్నగా ఉన్ని బ్లౌజులో అయితే వేస్తామన్నమాట. వైట్ కలర్ లెహంగా పైన maroon colour blouse, maroon colour చున్నీ అండి. అందుకని హ్యాంగింగ్స్ కూడా మనము ఇలా మెరూన్ కలర్ అయితే తీసుకున్నాము. లెహంగా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత కింద వైపుకి బార్డర్కి లేస్ని అయితే డబల్ లేస్ త్రిబుల్ లేస్ అయితే వేసి స్టిచ్ చేస్తానండి. రెండు పెద్ద లేసులు, ఇంకొకటి చిన్న లేసు, మొత్తం మనకి పెద్ద బార్డర్లా అయితే వస్తుందన్నమాట. ఇదే వీడియోలో స్టిచ్చింగ్ కూడా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి చాలా ఈజీ మెథడ్లో అయితే లెహంగా స్టిచ్చింగ్ అయితే ఉంటుందండి. ఎక్స్ట్రాగా ఉన్న నెట్ క్లాత్ని పైన బెల్ట్ గురించి అయితే రెడీ చేసుకోవాలి. నడుం సైజ్ కంటే రెండు ఇంచులు ఎక్కువ తీసుకోవాలన్నమాట, లోపల నుంచి ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేయడం కోసము. దీని లోపల మనం బకరం అయితే వేసుకోవాలి. అంటే స్ట్రిప్గా ఉన్న బకరం వేసుకోవడం వల్ల నడుం బెల్ట్ నీట్గా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే నెట్ క్లాత్ని ముందుగా కట్ చేసుకొని రెడీ పెట్టుకోవాలన్నమాట. ఈ లెహంగాకి వేరేగా డోరీ వేయకుండా ఈ ప్లెయిన్గా ఉన్న నెట్ని మనం డోరీలాగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుందన్నమాట. ఇప్పుడు నడుం బెల్ట్ నెట్ క్లాత్ కట్ చేసుకున్నాం కదా, అదేవిధంగా షేటన్ క్లాత్ కూడా కట్ చేసుకోవాలండి.
ఈ విధంగా మొత్తం నెట్ క్లాత్ అయితే ఎంత వెడల్పు అనేది కట్ చేసుకున్నామో షర్టన్ క్లాత్ కూడా అంతే వెడల్పు అయితే కట్ చేసుకోవాలి. షర్టన్ క్లాత్ కట్ చేసేటప్పుడు క్లాత్ని వేస్ట్ చేయకుండా ఇలా నిలువుగా అయితే డబల్ ఫోల్డింగ్ వేసుకుంటూ ఈ దీనిపైన నెట్ క్లాత్ ఎంత వెడల్పు ఉందో అంతగా ఇలా చూపిస్తున్న విధంగా పెట్టి నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి నెట్ క్లాత్ అనేది ఎక్కువ ఉంది, షర్టన్ క్లాత్ అనేది తక్కువ ఉందన్నమాట. కానీ నెట్ క్లాత్తో ముందు ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేసుకున్నాక ఆ తర్వాత షర్టన్ క్లాత్ని స్టిచ్ చేసుకోవాలండి. ముందు బెల్ట్ అయితే రెడీ చేసుకోవాలన్నమాట. బెల్ట్ స్టిచ్ చేయడం కోసము మనము రెండు క్లాతులు అయితే తీసుకున్నాము. సైనింగ్ క్లాత్ పై వైపు రావాలండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. దానిపైనుంచి మళ్ళీ ఈ నెట్ క్లాత్ కూడా ఇలా పైకి అయితే రావాలి, డిజైన్ లోపలికి వెళ్లకుండా ఈ విధంగా చూసుకోవాలండి. అప్పుడే మనకి షైనింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. అటు ఇటు చివరిలో ఒక స్టిచ్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకోవాలి. అంటే మొత్తము పైన బెల్ట్ ఫోర్ ఫోల్డింగ్ వేసుకున్నాక నెట్ క్లాత్ కూడా సేమ్ అదే విధంగా ఫోర్ ఫోల్డింగ్ అయితే వేసుకోవాలన్నమాట. బెల్ట్కి మాత్రము ఇటు వన్ ఇంచు అటు వన్ ఇంచు గ్యాప్ వదులుకుంటూ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ డాట్స్ అయితే పెట్టుకోవాలండి. నెట్ క్లాత్ కూడా అదే విధంగా ఫోర్ ఫోల్డింగ్ వేసుకుంటూ ఇలా పాయింట్స్ అయితే పెట్టుకోవాలి. పైన బెల్ట్కి ఎలా అయితే ఫోర్ డాట్స్ పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా ఈ క్లాత్ కూడా ఫోర్ డాట్స్ అయితే పెట్టుకోవాలి. కరెక్ట్గా ఆ డాట్కి ఈ డాట్కి మ్యాచ్ అయినట్టుగా అయితే ప్రిల్స్ అనేది పెట్టుకోవాలండి. అప్పుడే మనకి మొత్తము ఈ క్లాత్ అనేది ఎంత ఉందో బెల్ట్కి సమంగా వస్తుందన్నమాట. ముందు నెట్ క్లాత్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి దీనికైతే ప్రిల్స్ అయితే పెట్టుకోవాలండి. మెయిన్ వైపు నుంచి ఇక్కడ మనకి సితారాలు ఉన్నాయి కదా, ఆ సితారాల వైపు పైన పెట్టి ఈ విధంగా అయితే పెట్టుకోవాలండి. నెమ్మది నెమ్మదిగా ఈ విధంగా వన్ వన్ ఇంచు గ్యాప్ పెట్టుకుంటూ నీట్గా మొత్తము ఈ ఫ్రిల్స్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేయడం వల్ల మనకి ఎక్కడి వరకు అయితే పాయింట్స్ పెట్టుకున్నామో అది సమంగా చూసుకోవాలన్నమాట. ఈ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫ్రిల్స్ పెట్టేటప్పుడు టూ ఇంచ్ క్లాత్ పట్టుకుంటూ వన్ ఇంచ్ గ్యాప్తో పెట్టుకోవడం వల్ల మనకి నడుం మెజర్మెంట్గా కరెక్ట్గా వస్తుంది. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనం టేప్తో కొలుచుకుంటూ అయితే స్టిచ్ చేసుకోవాలండి. మొత్తం ఒకే మెజర్మెంట్తో టూ ఇంచు క్లాత్ని పట్టుకుంటూ వన్ ఇంచ్ గ్యాప్తో మొత్తం ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ ఇలా అయితే మొత్తం స్టిచ్ చేసుకోవాలండి. నీట్ ఫినిషింగ్తో రావాలన్నమాట. మొత్తం అన్ని కుచ్చులు ఒకేలా వచ్చినప్పుడే మనకి అప్పుడే లెహెంగా అనేది నీట్గా ఉంటుందండి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర రాకుండా చూసుకుంటూ ఇలా మెజర్మెంట్ తీసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి అయితే చేరువవుతుంది. ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి ఇలా క్లాత్తో లెహంగా స్టిచ్ చేసేటప్పుడు చాలా నీట్ ఫినిషింగ్తో మొత్తం మెజర్మెంట్ తీసుకుంటూ నీట్గా అయితే స్టిచ్ చేస్తున్నానండి. మనము నడుము తగ్గట్టుగా ఎలా అయితే టేప్తో మెజర్మెంట్ తీసుకున్నామో అలానే రావాలన్నమాట.
అప్పుడే మనకి పైన బెల్ట్ అనేది స్టిచ్ చేసుకున్నాం కదా, దానికి తగ్గట్టుగా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే మెజర్మెంట్ తీసుకుంటూ మొత్తము ఫ్రిల్స్ అనేవి స్టిచ్ చేశానండి. ఈ విధంగా నడుముకి తగ్గట్టుగా మెజర్మెంట్ తీసుకుంటూ మొత్తం క్లాత్ ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవడం వల్ల మన నడుము మెజర్మెంట్ తగ్గట్టుగా నీట్గా వస్తుంది. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. నెట్ క్లాత్ స్టిచ్ చేసుకున్నాక రాంగ్ వైపు పెట్టుకోవాలన్నమాట. అంటే పైన మనకి రాంగ్ వైపు రావాలి, మెయిన్ వైపు మిషన్ టేబుల్ పైకి వెళ్ళాలి. ఈ విధంగా చూసుకోవాలండి. ఇప్పుడు షర్టన్ క్లాత్ అనేది ఇక్కడ కూడా పైకి రాంగ్ వైపు రావాలన్నమాట. ఈ షైనింగ్ అనేది మిషన్ టేబుల్ పైకి వెళ్ళాలి. అప్పుడే మనకి రివర్స్ చేసినప్పుడు ఇది పైనుంచి అయితే నీట్గా కనిపిస్తుంది. ఈ విధంగా అయితే షర్టన్ క్లాత్ మనకి తక్కువ ఉంది కదా, ఇలా క్లాత్ని మొత్తము ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మొత్తం ఇలాగా ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు క్లాత్ని మెయిన్ వైపు పెట్టుకోవాలన్నమాట. క్లాత్ ఈ విధంగా రావాలండి మెయిన్ వైపు పెట్టి. ఇప్పుడు బెల్ట్ అయితే రెడీ చేసుకున్నాం కదా, ఆ బెల్ట్ అనేది మనకి ఇలా స్టిచ్ చేసుకోవాలండి. అంటే మెయిన్ వైపు నుంచి బెల్ట్ రాంగ్ వైపుకి రావాలన్నమాట. మనము ఇలా ఓపెన్ చేసుకొని పైనుంచి ఇలా స్టిచ్ చేసుకుంటే నెట్ క్లాత్ అనేది పైకి వస్తుంది, షర్టన్ క్లాత్ అనేది లోపలికి వెళ్తుంది అనమాట. ఈ విధంగా నీట్గా మనం బెల్ట్ ఎంతైతే స్టిచ్ చేస్తున్నామో కరెక్ట్గా అదే విధంగా ఈ లెహంగా కుచ్చులు అనేవి వస్తాయండి. ఈ విధంగా నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి చివరిలో ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇలా స్టిచ్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనము చైన్ అయితే స్టిచ్ చేసుకుంటాం కాబట్టి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ చివర్లో అంటే లెహంగాకి అలాగే షర్టన్ క్లాత్ మొత్తం రెండు క్లాతులు పట్టుకుంటూ ఒక ఆరు ఇంచులు పొడవు వరకు ఇలా రెండు క్లాతులు ఇలాగ చిన్నగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ వరకు ఓపెన్ చేసుకోవాలన్నమాట. చైన్ స్టిచ్ చేసుకున్నాక దానిపైనుంచి మరో స్టిచ్ వేసుకుంటే నీట్గా వస్తుంది. ఈ విధంగా ఆరు ఇంచీల వరకు ఇలా క్లాత్ని ఫోల్డింగ్ చేసుకుంటూ చివరిలో ఒక స్టిచ్ వేసుకోవాలి. అటువైపు కూడా సేమ్ ఇదే విధంగా అండి. చూడండి, ఈ విధంగా నీట్ ఫినిషింగ్తో ఇలా స్టిచ్ చేసేటప్పుడు స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా రావాలండి. అప్పుడే మనకి లుక్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఈ చివర ఆ చివర ఒక ఆరు ఇంచుల వరకు ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు ఇలా లెహంగా మొత్తము రెడీ చేసుకున్నాక చైన్ అయితే ఇక్కడ వేయలేదండి. చివరిలో చైన్ ఎలా వేసుకోవాలంటే చూపిస్తాను. ఇప్పుడు can can stitch చేయడం కోసము can can పొడవు తీసుకోవాలన్నమాట. కిందన ఒక రెండు ఇంచులు అయితే క్లాత్ ఇలా ఓపెన్ చేసుకో అంటే ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయడం కోసము, ఎందుకంటే can can అయితే మనకి కాళ్ళు గుచ్చుకోకుండా నీట్గా ఉంటుంది. షర్టన్ క్లాత్ పైన can can వేసి అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇవి మనకి కాటన్ క్లాత్ ఉంది కదా, అదైతే వేరే పెట్టికోట్ లాగా స్టిచ్ చేసుకున్నాము. అందుకని చెప్పి షర్టన్ క్లాత్కి లోపల వైపు నుంచి అయితే can can అయితే స్టిచ్ చేసామండి. నీట్ ఫినిషింగ్తో వచ్చిందనమాట. ఈ లెహంగాకి నడుం దగ్గర చైన్ అయితే వేసి స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ లెహంగా కరెక్ట్ నడుం సైజుకి తగ్గట్టుగా స్టిచ్ చేసుకున్నాం కదా, అది వేసుకునేటప్పుడు కొంచెం ఫ్రీగా ఉండడం కోసం ఇలా చైన్ అయితే వేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. ఈ జిప్పు స్టిచ్ చేసేటప్పుడు జిప్ అనేది కింద వైపుకి పెట్టి చివర్లో నీట్ ఫినిషింగ్తో రావాలండి. చైన్ పైన ఇలా స్టిచ్ రాకుండా చూసుకుంటూ నీట్గా ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ ఈ జిప్ని పైకి లాగుతూ మళ్ళీ చివర్లో మరో స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. నీట్గా పాదం పైకి అయితే వచ్చేస్తుంది. ఇలా నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవాలండి జిప్ అనేది. ఇటువైపుకి ఒక స్టిచ్ వేసుకున్నాక ఇప్పుడు రెండో వైపుకి ఇలా క్లాత్ని ఇలా తిప్పుకోవాలన్నమాట. ఇటువైపు నుంచి మరో స్టిచ్ అనేది వేసుకున్నాక ఇలా రెడీ చేసుకోవాలండి. పైనుంచి మనము ఒక హాఫ్ ఇంచ్ అయితే చైన్ స్టిచ్ చేసేటప్పుడు పైకి వదులుకుంటాం కదా, అది కూడా నీట్గా కట్ చేసుకున్నాక ఈ విధంగా చైన్ స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు బెల్ట్ చివర్లో అయితే కొంచెం క్లాత్ ఇలా వదులుకున్నాం కదా వన్ ఇంచ్ వరకు, ఆ క్లాత్ ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకుంటూ చివర్లో స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ లెహంగాకి బెల్ట్కి మొత్తము ఇక్కడ ఓపెన్ ఉన్న దగ్గర మొత్తం రఫ్ స్టిచ్ అనేది వేసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు మనము స్టిప్గా ఉన్న బక్రం అయితే తీసుకోవాలండి. అప్పుడే మనకి బెల్ట్ అనేది ముడతలు రాకుండా చాలా నీట్గా ఉంటే ఉంటుంది. సల్వార్లో బాటమ్ పార్ట్కి వేసుకుంటాం కదా బక్రము, ఈ బక్రం అయితే తీసుకుంటే మనకి స్టిప్గా ఉంటుందన్నమాట. ఇక్కడ పైన నడుం బెల్ట్ గురించి ముందు ఇక్కడ చూపిస్తున్న విధంగా బక్రం పేపరు చివరిలో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది కదిలిపోకుండా నీట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా బక్రం పేపర్ అనేది లోపలికి పెట్టి మనకి బెల్ట్ క్లాత్ అనేది ఒక ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ వరకు ఉంటుందన్నమాట ఈ ఫోల్డింగు. ఇలా ఒక ఫోల్డింగ్ వేసుకుంటూ నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవాలండి. ఇలా నీట్గా చివర్లో ఒక స్టిచ్ అనేది రావాలన్నమాట. లోపల క్లాత్ మనకి ఎక్కడ కూడా పైకి రాకుండా నీట్గా ఉంటుంది. లోపల క్లాత్ మొత్తము నీట్గా ఇలా సర్దుకుంటూ నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవాలండి. బక్రంకి ఇలా లోపల నుంచి స్టిచ్ చేయడం వల్ల మనకి ఎక్కడ కూడా క్లాత్ అనేది పైకి ముడతలు రాకుండా చాలా నీట్గా అయితే వస్తుంది. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా లెహంగా మొత్తము రెడీ చేసుకున్నాక ఇప్పుడు ఈ లెహంగాకి మనము త్రిబుల్గా అయితే లేస్తో అయితే బార్డర్ లాగా అయితే రెడీ చేసుకుంటున్నాము. ఈ విధంగా నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకుంటూ చివరి వరకు ఇలా రావాలన్నమాట. క్లాత్ అనేది ముడతలు రాకుండా నీట్గా ఇలా సర్దుకుంటూ నీట్గా ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. మళ్ళీ ఇక్కడ బక్రం అనేది కట్ చేసుకొని ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట.
ఇలా లోపలికి నీట్గా ఇలా మడత పెట్టుకుంటూ నీట్ ఫినిషింగ్తో రావాలండి. అప్పుడే మనకి చివరి క్లాత్ అనేది ముడతలు రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా క్లాత్ని ఇలా సర్దుకుంటూ నీట్గా ఇలాగా చివరి వరకు స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసి మరో స్టిచ్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ బకరం పేపర్ అనేది మనకి ఎక్కువగా కట్ చేసుకున్నాం కదా, అది ఇంకొంచెం కట్ చేసుకొని ఈ క్లాత్ ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసి చివరిలో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపి అయితే స్టిచ్ చేయకూడదు, ఎందుకంటే మనం ఇక్కడ డోరీ అనేది గుచ్చుకుంటాం కాబట్టి. అందుకని బకరం పేపర్కి ఫోల్డింగ్ చేసుకునే క్లాత్ ఇలా ఒకసారి స్టిచ్ చేసుకున్నాక పైనుంచి క్లాత్ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ చివరిలో ఇక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది, చాలా నీట్గా ఇలా అయితే వస్తుందన్నమాట. ఇలా స్టిచ్ చేసుకున్నాక దీని పక్క నుంచి మరో స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇంకా నీట్గా ఫినిషింగు నీట్గా ఉంటుంది, స్టిప్గా ఉంటుందన్నమాట. ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాక మనము ఈ చివరిని కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. అప్పుడే మనకి బకరం పేపర్ అనేది ముడతలు కాకుండా చాలా నీట్గా అయితే వస్తుంది. చివర్లో వేసుకోవాలండి స్టిచ్ అనేది. చివరగా వేసుకుంటే మనము డోరీ గుచ్చుకోవడానికి అయితే వీలుగా ఉంటుందన్నమాట. అలాగని సెంటర్లో అయితే స్టిచ్ అనేది వేయకూడదు. నీట్గా చివరి వరకు ఇలాగా స్టిచ్ వేసుకున్నాక ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చిందో, స్టిప్గా ఉంటుంది, చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట. లెహంగా కుట్టేటప్పుడు బకరం పేపరు నడుం బెల్ట్కి వేసి స్టిచ్ చేయడం వల్ల చాలా నీట్గా స్టిప్గా ఉంటుంది. కుచ్చులు అనేవి మనకి కరెక్ట్గా ఇలా కనిపిస్తాయండి. ఇలా అయితే బకరం పేపర్తో స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి చాలా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనము షర్టన్ క్లాత్ పైన can can అయితే వేసి స్టిచ్ చేస్తున్నామండి. Can can stitch చేసేటప్పుడు షర్టన్ క్లాత్కి అంటే సైనింగ్ వైపు కాకుండా ఇలా లోపల వైపు నుంచి ఇలా ముందుగా అయితే డ్రా చేసుకున్నాం కదా, దానిపైనుంచే ఈ can క్యాన్ని ఇలా చివరి నుంచి స్టిచ్ చేసుకోవాలండి. Can can stitch చేసేటప్పుడు కిందకి ఒక రెండు ఇంచుల క్లాత్ అయితే వదులుకుంటూ పైనుంచి అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవాలండి. ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ నీట్గా మనం ఎక్కడైతే ఇక్కడ చాక్ పీస్ డ్రా చేసుకున్నామో దానిపైనుంచి ఇలా రావాలన్నమాట. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. కాటన్ క్లాత్తో పెట్టికోటు స్టిచ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు షర్టన్ క్లాత్ పైన ఈ can can అయితే స్టిచ్ చేస్తున్నామండి. ఎప్పుడైనా సరే లెహెంగాకి షర్టన్ క్లాత్ అలాగే కాటన్ క్లాత్ ఇలా అయితే తీసుకోవాలి.
ఇలా తీసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. మనం సపరేట్గా పెట్టి కొట్టు కుట్టుదామని చెప్పి షర్టన్ క్లాత్ పైన ఈ can can అయితే స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే చిన్న చిన్నగా అంటే టూ ఇంచు ఇలా క్లాత్ని పట్టుకుంటూ క్యాన్ క్యాన్ని మొత్తము లెహంగా మొత్తం ఎంతైతే మెజర్మెంట్ తీసుకున్నామో అక్కడి వరకు అక్కడి వరకు ఇది వచ్చినట్టుగా అయితే చూసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. లెహంగాకి can can రెండు మీటర్లు అయితే సరిపోతుంది. దూరం దూరంగా కుచ్చులు పెట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకుంటాం కాబట్టి. ఇలా అయితే can can stitch చేసుకున్నాక ఇప్పుడు మనము ఈ లేస్ తీసుకోవాలన్నమాట. లేస్ తీసుకొని లేస్ స్టిచ్ చేసుకున్నాక చివరిలో మనము ఇన్విజిబుల్గా అంటే దారం పైకి రాకుండా నీట్గా అయితే చివరిగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ముందు చిన్నగా ఉన్న లేస్ని ఇటువైపు నుంచి స్టిచ్ చేస్తున్నానండి. ఒక హాఫ్ ఇంచు ఇలా నెట్ని లోపలికి మడుచుకోవాలన్నమాట. ఇక్కడ మనము మెరూన్ కలర్ లేస్ అయితే వేసుకున్నాం కాబట్టి దారం అయితే మార్చుకోవాలండి. మెరూన్ కలర్ది దారం అయితే వేసుకోవాలన్నమాట. ఇలా నెట్ క్లాత్ అనేది కొంచెము చివరిలో ఒక ఫోల్డింగ్ వేసుకుంటూ స్టిచ్ చేయడం వల్ల మనకి ముడతలు రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. కొన్నిసార్లు ఇలా క్లాత్ అనేది సాగిపోతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇలా కొంచెం ఫోల్డింగ్ చేసుకుంటూ చివరిలో చిన్న లేస్ అనేది ముందు స్టిచ్ చేస్తున్నాను. ఈ లేస్ అయితే మనకు చాలా ఎక్కువైతే ఉందండి, తొమ్మిది మీటర్ల వరకు అయితే ఉందన్నమాట. ఈ లేస్ని చున్నీ చివరిలో స్టిచ్ చేస్తాను. అలాగే బ్లౌజ్లో మొత్తము ఈ ఫ్లవర్స్లా ఉన్నాయి కాబట్టి ఆ ఫ్లవర్స్ని కట్ చేసుకుంటూ బ్లౌజు రౌండ్ పై నుంచి నీట్గా అయితే డిజైన్ చేశానండి. హ్యాండ్స్ దగ్గర ఫ్రంట్ బ్యాక్ చాలా నీట్గా అయితే వచ్చిందనమాట. ఈ విధంగా అయితే చివరిలో ఒక స్టిచ్ అనేది వేసుకున్నాక చిన్న లేస్ పైన ఇప్పుడు దీని పక్క నుంచి పెద్ద లేసులు డబల్గా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి పెద్ద బార్డర్లా వస్తుందన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. లేస్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు ఈ పెద్ద లేసు దీని పక్క నుంచి పెట్టి చిన్న లేసు స్టిచ్ చేసేటప్పుడు దానిపై నుంచి అయితే స్టిచ్ చేయలేదండి, దీనిపైన చివరిలో పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి గ్యాప్ అనేది రాకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇదే విధంగా మొత్తము చివరి వరకు ఇలా స్టిచ్ చేసుకోవాలి, గ్యాప్ రాకుండా వస్తుందన్నమాట. ఒక లేసు స్టిచ్ చేసుకున్నాక మరో లేసు స్టిచ్ చేస్తే చిన్నగా గ్యాప్ అయితే వచ్చింది, అందుకని చెప్పి ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నాను. చివర్లో చిన్నగా కొంచెం ఎక్కువ కాకుండా చివరిగా స్టిచ్ చేసుకోవాలి. చివరి వరకు ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. దీని పక్క నుంచి మరో లేస్ స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి బార్డర్ అనేది చాలా పెద్దగా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా ఇక్కడ కూడా ఈ లేస్ పైన స్టిచ్ చేయకుండా దీనిపైనుంచి వచ్చినట్టుగా చూడండి, ఇక్కడ మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. దీనిపైనుంచి ఇలా స్టిచ్ అనేది రావాలి, ఇలా నీట్గా.
ఇలా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఈ లేస్ పైనుంచి చివరిలో ఒక స్టిచ్ వేసుకుంటే మనకి ఇక్కడ కూడా గ్యాప్ రాకుండా నీట్గా అయితే ఉంటుందన్నమాట. ఒక లేస్ పైన మరో లేసు చివరిగా రావాలన్నమాట. డిజైన్ అనేది పాడవకుండా నీట్గా వస్తుంది. ఇదే బార్డర్తో నేను, అంటే పెద్దగా ఉంది కదా బార్డర్ అనేది, ఈ బార్డర్తో నేను నడుం బెల్ట్ అయితే స్టిచ్ చేశానండి. చాలా నీట్గా అయితే వచ్చింది. ఆ వీడియో అయితే నెక్స్ట్ నేను పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. చాలా నీట్గా అయితే వస్తుంది. లేస్తో ఇలా మనం బెల్ట్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చివరిలో మరో స్టిచ్ అనేది వేసుకుంటూ ఇలా అయితే రెడీ చేసుకోవాలి. నీట్గా చివరి వరకు ఇలానే స్టిచ్ చేసుకోవాలండి. ఇది స్టిచ్ చేసేటప్పుడు నెట్ క్లాత్ అనేది ముడతలు రాకుండా నీట్గా చూసుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక లేస్ని ఇప్పుడు షర్టన్ క్లాత్కి మనము దారాలు పైకి రాకుండా నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవాలండి. అది ఎలానో చూపిస్తాను చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా మనం ఇక్కడ చైన్ అయితే స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ చైన్ పైకి కొంచెం ఇలా పెట్టుకోవాలన్నమాట, ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా నీట్గా చూడండి. ఈ విధంగా షర్టన్ క్లాత్ నెట్ క్లాత్ రెండు పట్టుకుంటూ ఒక మూడు నాలుగు ఇంచుల వరకు స్టిచ్ చేసుకున్నాక నీట్ ఫినిషింగ్తో వస్తుందన్నమాట. దేనికి దానికి సపరేట్గా మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ రఫ్ స్టిచ్ అనేది కంపల్సరీ ఇచ్చుకోవాలండి, అప్పుడే మనకి చైన్ అనేది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. అంటే ఒక్కోసారి లోపలికి అయితే వెళ్ళిపోతుంది కదా, అలా కాకుండా ఇలా నీట్గా మూడు నాలుగు ఇంచీల వరకు స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు ఓన్లీ నెట్ క్లాత్ని ఈ విధంగా పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి, నీట్ ఫినిషింగ్తో వస్తుందన్నమాట. సేమ్ ఇదే విధంగా సాటన్ క్లాత్ కూడా ఇలానే ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. చివరి వరకు ఇలాగే స్టిచ్ చేసుకున్నాక ఫైనల్గా అయితే లెహంగా అనేది ఇలా అయితే వచ్చిందండి. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో ఎంత చక్కగా అయితే వచ్చిందో. సేమ్ మనకి బ్లౌజ్ పైన కూడా అదే విధంగా బార్డర్ని అయితే స్టిచ్ చేశాను లేస్ని, చాలా నీట్గా అయితే వచ్చిందండి. ఫైనల్గా అయితే లెహంగా ఈ విధంగా అయితే వచ్చిందండి, చాలా నీట్గా వచ్చింది. నేను స్టిచ్ చేసిన ఈ లెహంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. నేను స్టిచ్ చేసిన ఈ లెహంగా డిజైన్ మీకు ఎలా అనిపించింది, నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.